రామాయణ మహాకావ్యం రాసిన త్రేతాయుగం నాటి వాల్మీకి మహర్షి, శ్రీకృష్ణ పరమాత్మని వివాహమాడిన ద్వాపరయుగం నాటి జాంబవతి, స్వయం కృషితో విలువిద్యలో సాటిలేని మేటిగా నిలిచిన ఏకలవ్యుడు, వీరంతా ఆదివాసీ గిరిజనులే. వారి వారసత్వాన్ని నిలబెడుతూ తనదైన శైలిలో క్రీడారంగంలో ఆణిముత్యమై మెరిసింది శ్రీమతి చీమల సుజాత. ఆదివాసీ గిరిజన స్త్రీ అయిన Sujatha national weight lifting, international power lifting క్రీడాకారిణిగా భారతదేశ కీర్తి ప్రతిష్టలను అంతర్జాతీయంగా చాటింది. రోడ్డు సౌకర్యం కూడా లేని గ్రామంలో పుట్టిన సంప్రదాయ కోయ జాతికి చెందిన సుజాత తొలుత కబడ్డీ క్రీడాకారిణి. ఇంటర్నేషనల్ అథ్లెట్గా ఎదిగిన క్రమంలో తనకి సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు ప్రకటిస్తారు సుజాత.
నమస్కారం అండి, idi naa katha ప్రోగ్రాంకి స్వాగతం. నా పేరు చీమల సుజాత. నేను international power lifting, national weight lifting క్రీడాకారిణి అండి. మా తండ్రి గారి పేరు చీమల బుచ్చయ్య, మా అమ్మగారి పేరు లక్ష్మీకాంత. మేము మా అమ్మగారికి సంతానం ఏడుగురం అండి. ఏడుగురిలో నేను పెద్ద కూతుర్ని. మా గ్రామము రోళ్లపాడు గ్రామము, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మాది. అయితే మా ఊరికి కనీసము రోడ్డు సౌకర్యం కూడా లేదండి. బండ్లదారి అంటారు కదా, కాలినడకన, అలాంటి గ్రామం అండి. చాలా మారుమూల గ్రామము. ఇల్లెందుకు 15 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది, కానీ ఏ సౌకర్యాలు లేని గ్రామం నుంచి నేను అంతర్జాతీయ స్థాయి పవర్ లిఫ్టింగ్ పోటీలకు వెళ్ళగలిగానంటే అది నా తల్లిదండ్రులు, నా గురువులైన కావేటి రమేష్ గారు. 7th 8th క్లాస్లో నేను కబడ్డీ ప్లేయర్నండి. జోనల్ మీటు ఆడి వచ్చాను. హాస్టల్లో నుంచి స్కూల్కి వెళ్తున్న మార్గంలో మా గురువుగారైనటువంటి కావేటి రమేష్ గారు నన్ను చూసి, ఈ అమ్మాయి చాలా స్ట్రాంగ్గా ఉంది, కబడ్డీలో కాకోకుండా వెయిట్ లిఫ్టింగ్, పవర్ లిఫ్టింగ్లో కోచింగ్ ఇప్పించి ఈ అమ్మాయిని మనము ఎంతవరకు వెళ్ళగలిగితే అంతవరకు తీసుకెళ్ళాలని మా ఇంట్లో వచ్చి మాట్లాడారండి మా అమ్మగారితో, మా నాన్నగారితో. మా అమ్మాయిని ఆటల్లోకి పంపించాము, ఆమె ఏదో చదువుకుంటే చాలా అనేసి చెప్పడం జరిగింది. కోయ వాళ్ళు అంటే ఎలా ఉంటుంది అనేది మీకు తెలుసు. వాళ్ళ జీవన విధానం కానీ, వాళ్ళ ఆచార వ్యవహారాలు కానీ అన్నీ చాలా భిన్నంగా ఉంటాయి. ఎందుకంటే ఎక్కువ చదువుకోలేదు, ఈ నా అంటే ప్రపంచంలో ఏం జరుగుతుంది అనేది అనవసరం అనుకొని మా జీవనం కోసము మేము బ్రతుకుతే మా బ్రతికిదే అనే ఆలోచనలోనే ఉన్నారు. మా తల్లిదండ్రులు కూడా అలాగే ఉన్నారు. తర్వాత నా చుట్టుపక్కన ఉన్న మా కుటుంబ సభ్యులు కూడా ఎందుకు ఆడపిల్లకు ఈ బరువులు ఎత్తే పని, మామూలుగా ఏదో ఆడుకుంటే చాలు కదా అనే ఆలోచనలో ఉన్నా కూడా నేను ముందుకు మళ్ళీ మా వాళ్ళతో చెప్పేసి, అంటే మనము కోయ గిరిజనులం కాబట్టి కొంచెం ఆటలలో రాణిస్తే మనకు మంచి అవకాశాలు వస్తాయి, ప్రభుత్వం కల్పిస్తుంది అనే ఆలోచనతోటి మా తల్లిదండ్రులకు నచ్చజెప్పి నేను ఈ ఆటలో ప్రారంభించానండి. ఫస్ట్ నుంచి నాకు గేమ్స్ అంటే ఇంట్రెస్ట్. నేను స్కూల్కి వెళ్ళి అక్కడ పీడీ గారి పర్మిషన్ తోటి ఈ ప్రాక్టీస్ చేయడం జరిగిందండి. స్కూల్లో పిల్లలు ఒక 10 మంది ప్రాక్టీస్కి సెలక్షన్స్ పోతే అందులో బెస్ట్ 5గురిని తీసి ప్రాక్టీస్ చేయించడం జరిగిందండి. ఫస్ట్ కాంపిటీషన్ 52 కేజీలలో, నేను అప్పుడు 9th class అండి. ఆ 52 కేజీలలో దుర్గారావు మెమోరియల్ ఆ కాంపిటీషన్లో నేను ఫస్ట్ ప్రైజ్ తీసుకోవడం జరిగింది. మొత్తం టోటల్గా 210 కేజీలు బరువునెత్తి నేను ఫస్ట్ ప్రైజ్ తీసుకోవడం జరిగింది. అప్పటి నుంచి నా ప్రయాణం ఈ పవర్ లిఫ్టింగ్లో స్టార్ట్ అయిందండి. అలాగే నేషనల్లో కూడా వెళ్ళటము, స్టేట్ మీట్, నేషనల్, తర్వాత ఫెడరేషన్ కప్స్, ఇలాంటి అన్నీ నా ప్రస్తావన అట్లా మొదలైపోయిందండి. అలా నేను 2002 మే దక్షిణ కొరియాలో అంతర్జాతీయ పోటీలకు పాల్గొనడం జరిగిందండి. అప్పుడున్న వాళ్ళు ఎమ్మెల్యే కానీ తర్వాత ముఖ్యమంత్రి గారు వాళ్ళ సహాయం ద్వారా నేను వెళ్ళడం జరిగింది. అప్పుడు 60,000 ఫ్లైట్ టికెట్ అండి. కోచింగ్ క్యాంపులో ఢిల్లీలో ఉండడానికి 15 రోజులకి 20,000 అక్కడ డిపాజిట్ చేయాలి మేము. అవి మాకు ఇక్కడ ఉన్న గుమ్మ నరసయ్య గారు సహాయం చేస్తే నేను అక్కడ వెళ్ళడం జరిగింది. తర్వాత ప్రభుత్వం వాళ్ళు మాకు ఆ ఫ్లైట్ ఛార్జెస్ ఇండియన్ ఫెడరేషన్ వాళ్లకు అందించడం జరిగింది. నేను అక్కడ మెడల్ కూడా థర్డ్ ప్లేస్ తీసుకున్నాను. ఆ థర్డ్ ప్లేస్లో నాకు ఆ మెడల్ వచ్చినందుకు రాష్ట్ర ప్రభుత్వము 15,000 నజరానా ఇచ్చారండి. ఇప్పుడు మాత్రం చాలా బాగా ఉంది, కానీ అప్పుడు మాత్రం లేదు. కాకపోతే ఎన్నో కష్టాలు ఎదుర్కొని నేను ఈ ప్రాక్టీస్ చేయడం జరిగిందండి. ఫుడ్ కూడా బాగా తీసుకోవాలండి. అందులో ఒకటి దీనికి సంబంధించిన పవర్ లిఫ్టింగ్కు కానీ, వెయిట్ లిఫ్టింగ్ కానీ, కాస్ట్యూమ్స్, బెల్టు, నీ క్యాప్స్ ఇలాంటివన్నీ అవసరం ఉంటాయి. అవి చాలా ఖర్చుతో కూడిన వస్తువులు అన్నమాట, ఆ మెటీరియల్ అంతా. కనుక వాటిని సమకూర్చుకోవడానికి కూడా మాకు స్తోమత లేదు, కానీ స్పాన్సర్షిప్ తోటి చేసుకోవడం జరిగింది. నేను ఒక గిరిజన మహిళను కాబట్టి నాకు ఐటీడీఏ PO ద్వారా కొద్దిగా సహాయం చేశారు. అలాగే నేను ఇంటర్నేషనల్ ఆడి వచ్చిన తర్వాత నాకు చిన్న ఉద్యోగం ఇచ్చారండి, గెస్ట్ పీఈటీ కానీ 4,500 తోటి అలా ప్రాక్టీస్ చేస్తుంటూ అక్కడ ఉన్న పిల్లలకి ప్రాక్టీస్ చేపిస్తూ తర్వాత నేను కూడా పోవడానికి అమౌంట్ కోసం ఇబ్బంది పడుతూ అటు పిల్లల్ని తయారు చేస్తూ కూడా చాలా కష్టపడ్డానండి. అలాగే నేను అంటే పీఈటీగా ఉన్నాను, పిల్లల్ని కూడా డెవలప్ చేశాను. చెప్పాలంటే వెయిట్ లిఫ్టింగ్ సెట్ అనేదే మాకు లేదండి. మామూలుగా ఐరన్ బిల్లలతోటి నేను ప్రాక్టీస్ చేసి దుర్గా వ్యాయామశాల మాది. అందులో అప్పట్లో వాళ్ళు చేసిన ఐరన్ ప్లేట్స్, అంటే ఐరన్ ఉంటుంది కదా, దాన్ని కట్ చేయించేసి దానికి ఇన్ని కేజీలు ఉన్నాయి అనేసి ఒక రాడ్ పెట్టేసి దానికి తోటి చాలా ఐరన్ అది అన్నమాట. ఇప్పుడు ఛాలెంజర్ సెట్ అది ఇది అని చాలా వచ్చాయి, వెయిట్ లిఫ్టింగ్ సెట్లు కానీ పవర్ లిఫ్టింగ్ కానీ. అలాంటిది ఏమీ లేదండి. ఉత్త ఇనప బిల్లలకు తోటి వేసుకొని మేము అతి కష్టంగా చాలా కష్టంగా చేశాము.
9వ తరగతి చదివే వయసులోనే టోటల్గా 210 కేజీల బరువునెత్తి తన కెరీర్లో తొలి విజయాన్ని నమోదు చేశారు సుజాత. కుటుంబంలోని 7 సంతానంలో పెద్ద అమ్మాయిగా బాధ్యత నిర్వహిస్తూనే చదువులో, క్రీడల్లో ఆమె గొప్ప నైపుణ్యాన్ని ప్రదర్శించింది. State meet, national federation cup ఇలా పోటీ ఏదైనా విజేత సుజాత అని నిరూపించుకుంది. 2002 మేలో దక్షిణ కొరియాలో జరిగిన ఇంటర్నేషనల్ కాంపిటీషన్లో థర్డ్ ప్లేస్ సాధించారు సుజాత. స్థానిక ఎమ్మెల్యే అలాగే స్పోర్ట్స్ అథారిటీ అందించిన ప్రోత్సాహాన్ని గుర్తు చేసుకోవడం ఆమె సహృదయానికి తార్కాణం. వెయిట్ లిఫ్టింగ్ సెట్ లేకపోయినా ఐరన్ ప్లేట్స్, రాడ్డుతో ఆమె చేసిన ప్రాక్టీస్ ఔత్సాహిక క్రీడాకారులకు గొప్ప స్ఫూర్తినిస్తుంది. తాను దేశం గర్వించే క్రీడాకారిణి కావడమే కాదు, తనలా మరెందరో క్రీడాకారులు రూపొందేలా ట్రైనింగ్నిస్తున్నారు సుజాత. అరకొర జీతంతో కుటుంబం గడవడమే కష్టమైనా ఆమె క్రీడా స్ఫూర్తిని వీడలేదు. ఆశావహ దృక్పథంతో క్రీడారంగ అభివృద్ధికి తన వంతు కృషి చేస్తున్నారు. క్రీడా పరికరాలు అందుబాటులో లేక తాను పడుతున్న ఇబ్బందిని గ్రహించి దాతలు, అధికారులు సహకరించాలని సుజాత కోరుతున్నారు. క్రీడల పోటీ ఓ యుద్ధం లాంటిది. నైపుణ్యంతో పాటు ఆధునిక ఆయుధాలు ఉంటేనే యుద్ధంలో గెలుపు సాధ్యం. అలాగే ప్రతిభతో పాటు ఆధునిక క్రీడా పరికరాలతో చేసే సాధన క్రీడల్లో విజయాన్ని ఖాయం చేస్తుంది. Weight lifting set, power lifting kit సమకూరితే 500 కిలోల కేటగిరీలో విజేత కాగలననే ధీమాని వ్యక్తం చేస్తున్నారు సుజాత.
నేను 2019లో మళ్ళీ ప్రాక్టీస్ మొదలుపెట్టేసి తమిళనాడు రాష్ట్రంలో మాస్టర్స్లో నేను 87.5 kg కేటగిరీలో గోల్డ్ మెడల్ 345 కేజీల బరువునెత్తేసి ప్రథమ స్థానం సాధించడం జరిగింది. నాకు అయితే కెనడా కూడా అంతర్జాతీయ సెలక్షన్ వచ్చింది కెనడాకి. కాకపోతే నాదే ఆడే 2,50,000 రూపాయలు అంటే ఫెడరేషన్కి నేను కట్టాలి, అంత డబ్బు నా దగ్గర లేదు కాబట్టి నేను అంటే దాతలు కూడా నాకు ఎవరు సహాయం చేయలేదు. ఐటీడీఏ పిఓ గారిని కలిశాను, ఎందుకంటే నేను ఐటీడీఏ తరపు నుంచే జాబ్ చిన్న ఉద్యోగం చేస్తున్నా కాబట్టి అనేసి అందులో కలవడం జరిగింది. వాళ్ళు కూడా మేము ఇంత అమౌంట్ మేము సహాయం చేయలేమని అడిగారు. లోకల్లో ఉన్న పెద్దవాళ్ళందరినీ కూడా అడిగాను, వాళ్ళు కూడా ఎవరు రాలేదు, ఇవ్వలేదు. అందుకని నేను ఆ ప్రయత్నాన్ని విరమించుకున్నానండి. కాకపోతే నేను ప్రాక్టీస్ అనేది జరుగుతూనే ఉంది. స్టేట్ మీట్ వరకు ఓకేనండి, మన దగ్గర ఏ కాస్ట్యూమ్స్ ఉన్నా వేసుకొని దాన్ని చేస్తాం. నేషనల్కి వెళ్ళేసరికి చాలా స్ట్రిక్ట్గా ఉంటుందండి, అవన్నీ వేసుకొని చేయాలి. కనుక నేను అలాంటి అవకాశం నాకు అంటే రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇప్పుడున్న ప్రభుత్వము గేమ్స్ వాళ్ళకి చాలా ప్రోత్సాహకాలు ఇస్తున్నారు. అలాగే నాకు కూడా ఇప్పుడున్న మన మినిస్టర్ కానీ ముఖ్యమంత్రి గారు కానీ వీళ్ళందరూ నాకు సహాయ సహకారాలు అందిస్తే కామన్వెల్త్ గేమ్స్కి వెళ్ళాలనేది నా కోరిక అండి. ఇప్పుడు మనకు నేషనల్ కోచ్లు, ఇంటర్నేషనల్ కోచ్ల దగ్గర అకాడమీలు పెట్టేసి కోచింగ్ ఇస్తున్నారండి. సీనియర్ కోచ్ల దగ్గరికి ఏమన్నా వెళ్తే నేను నా రికార్డ్స్ని ఇంప్రూవ్మెంట్ చేసుకొని ఇప్పుడున్న నా బాడీ వెయిట్కు నేను నా కేటగిరీ 70-75 కేటగిరీలో నేను ఉన్నానండి. ఈ బాడీ వెయిట్లో టోటల్ స్కోర్ చేయాలంటే 500 స్కోర్ చేయాల్సి వస్తుందండి. 500 కాకపోయినా 450 వరకు అయినా నేను టోటల్లో స్కోర్ చేయాలి. బ్యాక్ స్క్వాడ్ 200, 220 అలా చేయాలి. బెంచ్ ప్రెస్ 100, 120 అయినా చేయాలి. డెడ్ లిఫ్ట్ 250 వరకు అయినా చేస్తే అప్పుడు నేను అనుకున్న గమ్యానికి రీచ్ అవ్వగలుగుతానండి. కర్ణం మల్లేష్ గారు 2002లో ఒలింపిక్లో మెడల్ కొట్టి వచ్చిన తర్వాత ఈ వెయిట్ లిఫ్టింగ్ కానీ పవర్ లిఫ్టింగ్ అనేది ఆదరణ ఎక్కువ వచ్చింది. పిల్లలు కూడా చేయడానికి ముందుకు వస్తున్నారు. తల్లిదండ్రులు కూడా ఆ గేమ్స్లోకి పంపిస్తే మన పిల్లల ఫ్యూచర్ బాగుంటుందని ఆలోచించి పంపిస్తున్నారండి. అలాగే కర్ణం మల్లేష్ అని కానీ ఆదర్శంగా చేసుకొని నేను కూడా చాలా ఇంప్రూవ్మెంట్ అయ్యానండి. పవర్ లిఫ్టింగ్ కావాల్సిన కిట్ అనేది లేదండి. నేను 60 బాడీ వెయిట్ కేటగిరీలో తీసుకున్న కాస్ట్యూమ్స్ ఇప్పుడు నాకు సరిపోవడం లేదండి. అవన్నీ నాకుంటే నేను 500 టోటల్ ఈజీగా చేయగలుగుతాను. ఆ ప్రాక్టీస్లో అవి నాకు సపోర్ట్ చేస్తాయి కాబట్టి కనుక నాకు అది సహాయం చేసే వాళ్ళు వస్తే తప్పకుండా నా బాడీ వెయిట్కు నా స్కోర్ని ఇంప్రూవ్మెంట్ చేసుకుంటానండి. మా గురుగారు కూడా చెప్పేవాళ్ళు, మీరు సుఖానికి అలపడితే ఈ కష్టాన్ని తట్టుకోలేరు, కనుక మనము కష్టముతోటే సాధించుకోవాలని చెప్పేవాళ్ళు. బలంగా ఉండాలంటే చాలామంది చాలా రకాలుగా డైట్ మెయింటెనెన్స్ చేస్తూ ఉంటారండి. కానీ భగవంతుడు నాకు ఇచ్చిన వరం ఏంటంటే మేము గిరిజనులుగా పుట్టడమే మాకు అదొక వరము. ఎందుకంటే వీళ్ళు గిరిజనులు చాలా బలంగా ఉంటారు, ఆడవాళ్ళే కానీ మగవాళ్ళే కానీ ఎంతటి కష్టాన్నైనా ఎంతటి దూరాన్నైనా వాళ్ళు చేయగలరు, ఆ పనులు అని నిరూపించగలరు అనేసి అని అన్నారండి. నాకు ఒక టైంలో ఛార్జీ కూడా డబ్బులు లేవండి. నేను ఢిల్లీ వెళ్ళాలి. మాకు అప్పుడు ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు ఖమ్మం జిల్లా కలెక్టర్ గిరిధర్ గారు ఉండేవాళ్ళండి, కలెక్టరు. నేను లగేజ్ మొత్తం సదురుకొని వెళ్ళిపోయాను. నా దగ్గర అసలు డబ్బులు లేవు. ఇక్కడ ఇల్లెందు నుంచి ఖమ్మం పోయేసి కలెక్టరేట్ దగ్గర వాళ్ళ ఇంటి కలెక్టర్ గారింటి ముందు నిల్చొని నాకు డబ్బులు కావాలి సార్, నేను అంతా సదురుకొని వచ్చానంటే అసలు నేను ఇవ్వను అనేసి అని అన్నారండి. నేను బాగా ఏడ్చేసిన, అసలు మీరు ఇస్తేనే నేను పోవాలి. సాయంత్రం ట్రైను 5:30కి, నేను 11 గంటలకు సార్ దగ్గరికి వెళ్ళా. అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు. నేను ఇయ్యను అన్నట్టుగా చెప్పేస్తున్నారు. ఎక్కడి నుంచి తీసుకురావాలి, మీరు ఇంత సడన్గా వస్తే ఎవరైనా నువ్వు కష్టపడ్డావు ఓకే, కానీ నేను ఇవ్వాలంటే నాకు కూడా ప్రాసెస్ ఉంటుంది కదా అనేసి అంటే, మీరు నమ్మినా నమ్మకపోయినా ఆ రోజు అట్లనే నిల్చొని ఇట్లాగే నేను ఇస్తేనే పోతా సార్, నేను ఒక గిరిజన అమ్మాయిని, ఇంత కష్టపడుతున్నా, నాకెందుకు మీరు సహాయం చేయరు అనేసి అసలు బాగా ఏడ్చింది సార్ నేనైతే. ఇక సారు ఏమనుకున్నారో ఏమో, అది ఎంబటే ఇమీడియట్గా 5,000 చెక్కు రాసిచ్చేసి తన పర్సనల్ డబ్బులు నాకు ఇచ్చేస్తే బ్యాంక్కి వెళ్ళి అప్పుడు తీసుకొని నేను రైల్వే స్టేషన్కి వెళ్ళేసి ఢిల్లీ వెళ్ళటం జరిగిందండి. ఢిల్లీకి వెళ్ళి వచ్చిన తర్వాత నాకు అక్కడ ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. రావటమే నేను అసలు ఇంటికి కూడా రాలేదు, ఖమ్మంలోనే దిగేసి సార్ దగ్గరికి వెళ్ళి ఇదిగోండి సార్ నేను తెచ్చుకున్నాను, మీరు ఆ రోజు 5,000 ఇయ్యనని నాకు ఇది చేసినా కూడా నేను వెళ్ళడం జరిగింది, ఇగో ప్రైజ్ తెచ్చుకున్నానంటే అప్పుడు అన్నారు, ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే మీరు స్వతహాగా బలశాలులు, మీకు ఎన్ని డబ్బులు ఇచ్చినా నష్టం లేదు, మీరు ఏది ఇచ్చే మీకు ఇస్తే నష్టపోయేది ఏం లేదు. ఆ రోజు నేను ఇయ్యనన్నా నువ్వు ఏడ్చి మొత్తుకొని నా దగ్గర నుంచి నా సొంత డబ్బులు 5,000 నీకు ఇచ్చి పంపించినందుకు నువ్వు గెలుచుకొని మెడల్ తీసుకొని వచ్చావు. నాకు మీ గిరిజనుల పట్ల నాకు అభిమానం ఉంది, కానీ నేను కూడా నా పద్ధతిలో పోవాలి కాబట్టి నేను ఇయ్యలేకపోయినా మీరు ఏదైనా సాధించగలరు, గిరిపుత్రులు మీరు, మీకు ఏదైనా సాధ్యం లేదు అనేది నిరూపించావమ్మా అనేసి నన్ను కంగ్రాట్ చేశారండి. అంటే ఇప్పుడు ఎందుకు చెప్పానంటే అలాంటి పరిస్థితులలో కూడా మా గిరిజనులు ఎంత స్ట్రాంగ్గా ఉంటారనేది. అయితే ఈ డైట్ గురించి వచ్చింది కాబట్టి దాని విషయంలో చెప్పానండి. ప్రత్యేకంగా డైట్ అంటూ నేనేం తీసుకోలేదు, అందరు తినే రకంగానే తినేదాన్ని. కాకపోతే నా ఇంట్లో కోడిగుడ్లు ఎక్కువ తీసుకో అంటే ఇంటికి ఏడుగురం సంతానం కాబట్టి మా తల్లిదండ్రులు కూడా కష్టమేనండి. అంతమంది మా టైంలో పెట్టాలంటే మా చెల్లె ఉంది సీత, అమ్మాయి ఏం చేసేదంటే నా తర్వాత చెల్లె కోడిగుడ్లు తీసుకొస్తే మా అక్క ప్రాక్టీస్ చేస్తుంది కదా, గురుగారు చెప్పారు అన్నట్టు మీ అక్కకి ఏదున్నా కొద్దిగా ఎక్కువ పెట్టండి, ప్రాక్టీస్ చేస్తుంది, మళ్ళీ చెయ్యలేదు నీరసించిపోతుంది కాబట్టి అనేసి అంటే మా చెల్లి అర్థం చేసుకొని ఆమె తినే గుడ్డు కూడా నాకు పెట్టేదండి. ఆ మటన్ చికెన్లు కూడా తక్కువ మేము తెచ్చుకునేది, వేసే కొద్ది కూరలో కూడా మా అక్కకు పెట్టాలని పెట్టేది. ఆ పాలు అవి ఇవి కూడా కొంచెం నాకు అన్నీ. ఇక తర్వాత మా వాళ్ళు కూడా అర్థం చేసుకొని, మా అమ్మ మా నాన్న కూడా అర్థం చేసుకొని అమ్మాయిని పంపించాలంటే ఇట్లా నలుగురు ఇంటి పక్కన వాళ్ళు కూడా హేళన చేసిన ఈ అమ్మాయి ఏందో మొగోడులాగా తిరుగుతుంది చేస్తుంది అటు పోతుంది ఇటు పోతుంది, ఈ అమ్మాయి పెళ్ళి అవుతుందా అనేసి అన్నా కూడా ఇక మా వాళ్ళు పట్టించుకోలేదు. అయినా పర్వాలేదు నా బిడ్డ ఎదుగుతుంది అనేసి నన్ను పంపించడం జరిగిందండి. వాళ్ళు నాకు జన్మనివ్వడం నాకు చాలా సంతోషము. అలాగే మా కోచ్ కూడా ఎంతో కష్టపడి తర్వాత ఇక్కడ ఇల్లెందు మార్వాడీస్తున్నారండి. వాళ్ళు ఒక హోటల్ ఉండేది స్వీట్ స్టాల్ అని, ఆ హోటల్కి తీసుకపోతే మంచి చిక్కటి పాలండి, డబ్బులు కూడా తీసుకునే వాళ్ళు కాదు. వాళ్ళ దగ్గర రోజు ఒక గ్లాస్ పాలు తాగిపిచ్చి నన్ను ఇంటికి పంపించేటవాళ్ళు ప్రాక్టీస్ అయిపోయిన తర్వాత. వాళ్ళకు కూడా నేను దీని ద్వారా వాళ్ళకు కృతజ్ఞతలు చెప్తున్నానండి.
తన గురువు కావేటి రమేష్ని తలుచుకుంటూ గురుభక్తిని చాటుకుంటారు సుజాత. వెయిట్ లిఫ్టింగ్ క్రీడలో రాణించాలంటే శారీరక దారుఢ్యం ఎంతో ముఖ్యం. అందుకు బలవర్ధకమైన ఆహారం తీసుకోవాలి. ఇది చాలా ఖర్చుతో కూడుకున్నది. కానీ పేదరికం అడ్డొచ్చినా గిరిజన యువతిగా పుట్టడం వలన సహజమైన శారీరక దారుఢ్యంతో తాను క్రీడల్లో ముందుకు వెళుతున్నానని ఆమె విశ్లేషిస్తున్నారు. క్రీడా పోటీల్లో పాల్గొనడానికి ప్రయాణ ఖర్చులకు కూడా ఇబ్బందిని ఎదుర్కొన్న సంఘటనలు ఎన్నెన్నో ఆమె ఎదుర్కొన్నారు. తపన, పట్టుదల, తెగువ చూపిన మగువగా ఆమె తన కష్టాల నుంచి మెల్లమెల్లగా గట్టెక్కారు. కానీ కొత్త లక్ష్యాలను ఎంచుకునే కొద్దీ మరిన్ని కష్టాలు ఆమెను చుట్టుముడుతూనే ఉన్నాయి. జీవిత లక్ష్య సాధనకు పెళ్లి ఆటంకం కాజాలదని నిరూపించారు చీమల సుజాత. బాల్యంలోనే వెయిట్ లిఫ్టింగులో సత్తా చాటిన ఆమె తన వివాహం తర్వాత మరింతగా క్రీడా నైపుణ్యంలో రాటుదేలారు. అందుకు ఆమె భర్త, అత్తింటి వారు ఇచ్చిన ప్రోత్సాహం అభినందనీయం. పెళ్లయిన తర్వాతనే 2 ఇంటర్నేషనల్ కాంపిటీషన్స్లో పాల్గొనడం విశేషం. వివాహితగా, గృహిణిగా, ఓ బిడ్డకు తల్లిగా తన బాధ్యతలను నిర్వహిస్తూనే ఆమె స్పోర్ట్స్ పర్సన్గా రాణిస్తున్నారు. తాను సాధించిన మెడల్స్ని చూసి తన కుమారుడు సంతోషించిన సందర్భాన్ని ఎంతో గర్వంగా చెప్పుకుని మురిసిపోతారు సుజాత. భార్యను విజేతగా నిలబెట్టడం కోసం తన కడుపు మార్చుకుని ఆమెకు ఆహారం పెట్టిన భర్త ఔదార్యాన్ని శ్లాఘిస్తారు సుజాత.
మ్యారేజ్ చేసుకున్న తర్వాతనే నేను ఎక్కువగా ప్రాక్టీస్ చేసి అంతర్జాతీయ స్థాయి 2 ఆడానండి. రెండు అంతర్జాతీయ స్థాయిలలో ఆడాను. ఫస్ట్ దాంట్లో 4th place వచ్చిందండి, సెకండ్ దాంట్లో 3rd place వచ్చింది. నా భర్త సపోర్టు చాలా ఉందండి. తను తినకోకుండా నాకు తినిపించిన రోజులు కూడా చాలా రోజులు ఉన్నాయండి. ఎందుకంటే ఆకలేస్తే నేను అస్సలు తట్టుకోలేను, అలాంటి పరిస్థితి నాది. కనుక తను అంటే అన్నము, ముఖ్యంగా అన్నమే కావాలనేదాన్ని నేను, అన్ని ఫ్రూట్స్కి వాటికి వీటికన్నా అన్నా కూడా అలాంటిగా తను తినకోకుండా కూడా నాకు పెట్టిన రోజులు ఉన్నది. బాబు కూడా అమ్మ నువ్వు చెయ్యి, మా అమ్మ ఇలా అంటే గేములో ఇన్ని మెడల్స్ వచ్చినాయి మా అమ్మకు, ఇంత సంపాదించుకుంది, ఇన్ని మెడల్స్ వచ్చినాయి అని వాళ్ళ పిల్లల్ని కూడా, అంటే క్లాస్ పిల్లల్ని చిన్నగా ఉన్నప్పుడు అండి తీసుకొచ్చి చూపిస్తుంటే నాకు అప్పుడు అసలు ఆ కష్టం అంతా వాళ్ళు వచ్చి మా అమ్మ ఇంత ప్లేయరు, ఈ ఇంటర్నేషనల్ ఆడింది, విమానం ఎక్కిపోయి ఆడి వచ్చింది, మా అమ్మకి ఇన్ని పథకాలు వచ్చినాయి అని వాడు వాళ్ళ పిల్లలతో చెప్తుంటే చాలా గర్వం వేసిందండి. ఫెడరేషన్ ఆడిన తర్వాతనే అంతర్జాతీయ స్థాయికి వెళ్ళాలండి. ఫెడరేషన్లో కూడా నేను 6 మెడల్స్ తీసుకున్నానండి, అన్నీ గోల్డేనండి. తర్వాత నేషనల్లో మాత్రము 10 గోల్డ్ మెడల్స్ అండి. ఇయర్స్ అయితే అంత గుర్తుకు లేవు, కానీ 10 గోల్డ్ మెడల్ వచ్చాయండి నాకు. ఇక స్టేట్ మీట్స్ అయితే ఎప్పుడు వెళ్ళినా కూడా మాకు గోల్డే, ఎన్ని ఆడానో కూడా నాకు గుర్తుకు లేదు, ఎందుకంటే అన్ని టైమ్స్ గోల్డ్ మెడల్సే. కాకపోతే జాతీయ స్థాయిలో మాత్రం 10 వచ్చాయండి, ఫెడరేషన్లో 5 వచ్చాయండి, అంతర్జాతీయ స్థాయిలో 2 మెడల్స్ వచ్చాయండి. దక్షిణ కొరియాలో అంతర్జాతీయ స్థాయిలో నాకు థర్డ్ ప్లేస్ వచ్చిందండి. 67.5 కేటగిరీలో చేశాను. టోటల్గా నేను చేసిన స్కోరు 340 కేజీలండి. ఢిల్లీలో 2001లో చేసిన దాంట్లో 325 కేజీలు చేశానండి. అప్పుడు కూడా 67.5 కేటగిరీలోనే బాడీ వెయిట్లో చేశాను. తర్వాత ఫెడరేషన్లో కూడా 67.5 దాంట్లోనే 5 గోల్డ్ వచ్చాయండి. దాంట్లో కూడా దాదాపు 400 కేజెస్ టోటల్ చేశాను. కాకపోతే అది అన్నీ మన ఇండియాలో జరిగాయి కాబట్టి body weights up and downs కాకోకుండా ఉన్నాయి కాబట్టి 410 కేజెస్, 405 కేజెస్ ఫెడరేషన్లో ఆడానండి. నేషనల్లో మాత్రం 400 కేజెస్ చేశానండి నేను. ఇంటర్నేషనల్ స్థాయికి వెళ్ళేసరికి ఏమవుతుందంటే అక్కడ మన వెదరు కానీ ఫుడ్ కానీ చేంజ్ అవ్వటం వల్ల బాడీ వెయిట్స్ తగ్గిపోయి వెయిట్స్ కూడా మనకు రికార్డ్స్ వెయిట్స్ కూడా తగ్గడం జరిగిందండి. కాకపోతే నేను టోటల్గా చేసిన దాంట్లో 410 కేజెస్ హైయెస్ట్ అండి నా టోటలు నా బాడీ వెయిట్లో. అప్పుడు 67.5 కేజీ కేటగిరీలో చేశాను. ఇప్పుడు మాత్రం 85 కేటగిరీలో చేస్తున్నానండి. ఇప్పుడు మాత్రం 2019లో 345 కేజీలు టోటల్ చేశానండి నేను. ఇంకా దాన్ని నేను పెంచుకోవాలనుకుంటున్నాను. కాకపోతే కొన్ని ఇబ్బందుల వల్ల నా టోటల్ పెరగలేకపోతుందేమో అని నేను అనుకుంటున్నాను. ఫుడ్ పరంగా కానీ, అంటే తర్వాత ఈ మెటీరియల్ లేకపోవడం వల్ల కానీ, ఓనుగా ఇప్పుడు నాకున్న స్ట్రెంత్ తోటే ఉన్న ఫుడ్ తోటే తీసుకొని చేస్తున్నానండి. ఇంకా ఎలాంటి రకంగా ఎలాంటివి ఏమీ లేవు. ఓ తిన్న పవర్ తోటే 345 కేజీలు టోటల్ ఇప్పుడు మాత్రం చేస్తున్నానండి. ఇంకా మంచి ఫుడ్ కానీ, నాకు ఈ మెటీరియల్ కానీ, లిఫ్టింగ్ సెట్ ఒరిజినల్ది కూడా ఉంటే అప్పుడు ఎంత నేను చేయగలను, ఎంత ఇంకా ఇంప్రూవ్మెంట్ చేసుకోగలను అనేది నాకు తెలుస్తుందండి. ఇప్పుడు ఈ అంతర్జాతీయ స్థాయిలో నేను థర్డ్ ప్రైజ్ తీసుకున్నానండి.
నాకు మళ్ళీ అవకాశము అంటే నేను ప్రాక్టీస్ చేస్తున్నా కాబట్టి అవకాశం కల్పిస్తే తప్పకుండా మన భారతదేశ జాతీయ పతాకాన్ని కామన్వెల్త్ క్రీడల్లో రెపరెపలాడించేలాగా చేయాలని నా కోరిక. జై హింద్.
స్టేట్ మీట్లో పాల్గొన్న ప్రతిసారి గోల్డ్ మెడల్ సాధించి సరికొత్త రికార్డు నెలకొల్పారు సుజాత. నేషనల్ కాంపిటీషన్స్లో 10 గోల్డ్ మెడల్స్, ఫెడరేషన్లో 5 గోల్డ్ మెడల్స్ పొందడం ఆమె క్రీడా ప్రావీణ్యానికి మచ్చుతునకలు. ఇంటర్నేషనల్ కాంపిటీషన్స్లో 2 మెడల్స్ సాధించిన విజేతగా నిలిచారు సుజాత. సౌత్ కొరియాలో జరిగిన ఇంటర్నేషనల్ కాంపిటీషన్లో 67.5 కేజీల విభాగంలో 340 కేజీల బరువునెత్తి థర్డ్ ప్లేస్లో నిలిచారు సుజాత. అత్యధికంగా తన కెరీర్లో 410 కేజీల వెయిట్ లిఫ్ట్ చేశారామె. పరికరాల లేమి, ఆహారం, వాతావరణం లాంటి సమస్యలు ఇంటర్నేషనల్ పోటీలో ఎదురవుతున్నాయని తన స్వానుభవాన్ని పంచుకున్నారామె. ఈ సమస్యలను అధిగమించి కామన్వెల్త్ క్రీడల్లో భారత పతాకను ఎగరవేయాలనే ఆమె ఆశయం నెరవేరాలని కోరుకుంటోంది hmtv.